Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి మేము క్యాన్వాసింగ్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఈరోజు జనాల్లోకి మేము కొన్ని విషయాలు తీసుకెళ్ళాలి కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఒకటవ తారీఖున ఒకటవ తారీఖు అంటే ఎంతోమంది పేదవాళ్ళు, ముసలివాళ్ళు, వికలాంగులు అందరూ కూడా వాలంటీర్ల కోసం ఎదురు చూస్తూ ఉండే రోజు ఈరోజు. ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే, నిన్న మనకు ఒక ఆర్డర్ రావడం జరిగింది ఎలక్షన్ కమిషనర్ దగ్గర నుంచి. ఈ రోజు నుంచి వాలంటీర్లని పక్కన పెట్టడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. ముందుగానే మేము ఊహించాం ఈ విషయం, ఈ పని జరుగుతుందని చెప్పి మేము ముందుగానే ఊహించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచించి ప్రజల కోసం వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ఎన్నో విధాల ఎన్నో సమస్యలకి పరిష్కారం చెప్పిన వాలంటీర్ వ్యవస్థని ఈరోజు పక్కన పెట్టారంటే అది అసలు ఆలోచించాలంటేనే అంత బాధాకరమైన విషయం. అది ప్రజలకి, మాకు పార్టీకి కాదు, మాకు కాదు. ఎందుకంటే ఒక దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీళ్ళు చేస్తూ ఉండే, ఈ కూటమి చేస్తూ ఉండే పనులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఆ కూటమే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో ఒక దేవుణ్ణి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కుర్చీలో నుంచి దింపాలా అనుకునే ఆ కూటమికి అంతా కూడా వాళ్ళు చేసే ప్రతి పని కూడా మాకు ఎంతో ప్లస్ పాయింట్ అని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. ఈరోజు పేద ప్రజలు, పేద ప్రజల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంత కక్ష తీర్చుకుంటున్నాడంటే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. వాలంటీర్ వస్తారు, పొద్దున్నే మనకు పెన్షన్ ఇస్తారని చెప్పి ఎంతోమంది తల్లులు, అవ్వలు, తాతలు, వికలాంగులు, కాళ్ళు లేని వాళ్ళు ఈరోజు ఎక్కడికి పోవాలో తోచక, వాళ్లకు తెలియక ఎక్కడికి వెళ్ళి మనం పెన్షన్ తీసుకోవాలా అనే ఆలోచనలో పడారు. అందరూ కూడా ఈరోజు ఒకటి గమనించాలి, వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ మీకు కావాలంటే ఈరోజు మీ ఇంటికి వచ్చి మీ బిడ్డలాగా మీకు ఒక వాలంటీర్ అన్ని పనులు చేయటానికి జగన్మోహన్ రెడ్డి పెట్టారు. కానీ మా పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకురాలేదు. ఈరోజు ఒక విషయం గమనించాలి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు వాలంటీర్లు అంటే. వాలంటీర్లని పార్టీలు చూడకుండా, కుల మతాలు చూడకుండా వాలంటీరు ఏ విధంగా వాళ్ళు అప్లై చేసుకున్నారు, వాళ్ళని ఏ విధంగా ఆఫీసర్స్ ఒక ఎండిఓ ఆఫీస్ నుంచి వాలంటీర్ని తీసుకున్నారనేది అందరికీ తెలిసిన విషయమే.
అన్ని పార్టీల నుంచి కూడా ఈరోజు వాలంటీర్స్ ఉన్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి పార్టీలో వాళ్లే వాలంటీర్స్ అనేది చాలా తప్పు. అది ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టిన దానివల్ల ఎంత బాధపడుతున్నారు అనేది మేము నిన్నటి నుంచే చూస్తున్నాం. ఈరోజు మా పార్టీ నాయకులు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్స్ కావచ్చును, పెద్ద పెద్ద నాయకులు కూడా ఈరోజు మేమందరూ కూడా ప్రజలకి ఎక్కడ పోయి పెన్షన్ తీసుకోవాలి, ఏ విధంగా వాళ్ళు ఈరోజు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలని చెప్పేసి మేమందరూ కూడా ఈరోజు పొద్దున్నుంచి కూడా మాకు తెలిసిన అందరికీ కూడా మేము చెప్పి, మేము నాయకుల ద్వారా కావచ్చు, కార్యకర్తల ద్వారా కావచ్చును, వాళ్ళకు పెన్షన్ తీసుకునే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఇంకో విషయం చూస్తే ఈరోజు మన పార్టీ సీట్ల విషయంలో చూస్తే ఈరోజు వాళ్ళ పార్టీలో కోట్లు కొట్టు సీటు పట్టు అన్న విధంగా ఈరోజు అందరూ కూడా డబ్బులు ఇచ్చి సీట్లు కొనుక్కునే పరిస్థితిని ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ పార్టీని తీసుకొచ్చాడు. అదేవిధంగా మనకు తిరుపతి చూసుకుంటే తిరుపతిలో ఒక సుగుణమ్మ, ఆమె ఏ పార్టీ వ్యక్తి కూడా కావచ్చును, కానీ సుగుణమ్మ అనే వ్యక్తి ఈరోజు ఏడుస్తూ ఒక మీడియాలో కనిపిస్తుంటే ఒక మహిళ, ఆ మహిళ ఎంత పార్టీకి కష్టపడి పనిచేసి ఇన్ని సంవత్సరాల నుంచి ఈరోజు ఏడుస్తూ మీడియాలో కనిపించిందంటే ఎంత బాధాకరమైన విషయం. మహిళలకి ఏ విధమైన గౌరవం ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు అనేది ఇక్కడే తెలుస్తుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం పార్టీ సీట్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈరోజు బస్సు యాత్ర, జగనన్న బస్సు యాత్ర మొదలుపెట్టి బస్సు యాత్ర చేస్తుంటే ఆ జన సందోహం, అసలు వికలాంగులు కొంతమంది వచ్చి అన్నను చూడాలి, మేము అన్నను చూడాలి, జగనన్నను చూడాలి, మా బిడ్డను చూడాలని చెప్పి అంత జన సందోహం ఈరోజు వచ్చి బస్సు యాత్రలో పాల్గొంటుంటే ఆ బస్సు యాత్ర గురించి కూడా ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు కూడా కొంచెం ఈరోజు ప్రజల గురించి ఆలోచ ఆలోచించాలని చెప్పి నేను కూడా అన్ని కూటమి పార్టీ వాళ్ళందరినీ కూడా నేను వేడుకుంటున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఎంతవరకు పోటీ చేస్తారనేది తెలీదు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, ఎంపీగా పోటీ చేస్తారా ఏమనేది తెలియదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈరోజు వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టి ఈరోజు ఎంత జనాల్లో ఎంత మనకు చెడ్డ పేరు వచ్చింది పార్టీకి అనేది ఒకసారి ఆయన కూడా ఆలోచించాలి. ఈరోజు వాలంటీర్లు అంటే ఆ వాలంటీర్ వ్యవస్థ అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు చేసిన కష్టం, వాళ్ళు పడిన బాధలు ఒక పార్టీ అని లేకుండా అన్ని పార్టీల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి ఈరోజు వాలంటీర్లు ఎంత అవసరం అనేది ఈ రోజు నుంచి మొదలవుతుంది. దాన్ని మీరందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పి ప్రజలకు అందరికీ కూడా నేను వేడుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ పా ప్రజా ప్రయోజనాల కంటే కూడా పార్టీ ప్రయోజనాలకి ఎక్కువ దోహదపడుతున్నారని ప్రతిపక్షాల వాదన, దాని మీద మీ
ఏ ఏం చేస్తున్నారండి? పార్టీ ప్రయోజనాలు ఏముంది? ఏదైనా ప్రోగ్రామ్స్ చేసినా కూడా మేము వాలంటీర్లను ఎప్పుడో పక్కన పెట్టేశాం. వాలంటీరు వాలంటీర్ పని వాలంటీర్కి ఏదైనా ఎవరికైనా కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాలంటీర్కి ఏదైనా ఒక సచివాలయంలో ఒక పని కావాలన్నప్పుడు నేరుగా వాలంటీర్ వాళ్ళ ఇంటికి వస్తున్నారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళు ఆ అవసరాలన్నీ కూడా వాలంటీర్కి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాలంటీర్లు కూడా ప్రజలకి ఈరోజు మాకు జీతం కంటే కూడా మాకు చాలా తృప్తిగా ఉంది, మేము ప్రతి ఒక్క పేదవాళ్ళకి మేము సహాయం చేస్తున్నాము అనే నిదానంతో ఎంతోమంది టెన్త్ క్లాస్ నుంచి ఎంతోమంది డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా ఈరోజు పనిచేస్తూ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా కరోనా టైంలో కావచ్చును, ప్రజలకు సేవ చేయటానికి పెట్టుకున్నాం కానీ మా నాయకులకి మా పార్టీకి సేవ చేయటానికైతే కాదు. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వాలంటీర్లు అనేవాళ్ళు ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్లే కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఏదైనా మేము పని ఏదైనా చెప్తే కూడా వాళ్ళు ఎందుకు చేస్తారు? ఏం అవసరం? వాళ్ళకి ఇచ్చిన డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఒకటో తేదీ పెన్షన్ ఇస్తారు, తర్వాత వాళ్ళ కార్యక్రమాలు ఏదైనా ఉంటే వాళ్ళు చేసుకుంటారు. లాస్ట్కి జాబ్ చేసే వాళ్ళు కూడా వాలంటీర్ వ్యవస్థలో ఉన్నారు, వాలంటీర్లుగా ఉన్నారు. వాళ్ళు పార్ట్ టైం జాబ్ లాగా వాలంటీర్లు ప్రజలకి సేవ చేయడానికి వచ్చారు తప్పితే వైఎస్ఆర్సీపీకి వచ్చిందైతే కాదు.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర స్టార్ట్ చేశారు, నాయుడుపేట పెడతానంటున్నారు. దాన్ని సక్సెస్ చేసేదానికి మీ వంతు మీరు ఏం చేయబోతున్నారు?
నా వంతు అనేది కాదండి, ఈరోజు ప్రజలందరూ కూడా మన కాన్స్టిట్యున్సీ పక్కన నాయుడుపేట, మనకు చాలా దగ్గరలో నాయుడుపేటకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి ఇప్పుడు గత ఒక వన్ వీక్ నుంచి ఈ ప్రోగ్రాం తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఆ డేట్ వస్తుందా, ఆ రోజు ఎప్పుడు వస్తుందా, మనం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఉన్నారు. అదేవిధంగా మొన్న జరిగిన బస్సు యాత్రలో కూడా మనకు ఒంగోలు దగ్గర అద్దంకి దగ్గర జరిగిన బస్సు యాత్రలో కూడా ఆ రోజు ఎంతోమంది జనాలు మా దగ్గరికే వచ్చి, అమ్మ మేము వెళ్ళాలి, ఎంత దూరమైనా కూడా మేము వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని చెప్పి ఒక వాళ్ళు ఒక కోరికతో వాళ్ళు ఒక దేవుడులాగా చూస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని. అదేవిధంగా రేపు నాయుడుపేటలో జరగబోయే బస్సు యాత్రకు కూడా మేము ఎవరికి మేము చెప్పి బస్సు యాత్ర రండి అని చెప్పి మేమేం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికైనా మేము నాయుడుపేటకు వెళ్ళాలి, ఆ బస్సు యాత్రలో మేము పాల్గొనాలనే విధంగా ప్రతి దగ్గరలా బస్సు యాత్ర జరుగుతుందంటే ఆ జిల్లాలో కావచ్చు, ఆ నియోజకవర్గంలో, అదేవిధంగా మొత్తం ఎక్కడ ఆ చుట్టుపక్కల అన్ని విలేజెస్ నుంచి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనే ఉద్దేశంతోనే బస్సు యాత్రకు అందరూ కూడా వెళ్తున్నారు.
మేడం, మీరు జగన్మోహన్ రెడ్డితో దగ్గర దగ్గరగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయండి.
మీకు ఎలా అనిపించింది ఆయన మాటల్లో మీకు ఎలా అనిపించింది అనేది కొంచెం వివరిస్తారా?
ఈరోజు నేను ఒక టీడీపీలో ఇరవై ఐదు సంవత్సరాలు నేను వర్క్ చేశాను. టీడీపీ పార్టీకి ఒక జెడ్పీటీసీగా కూడా నేను నామినేషన్ వేశాను. చంద్రబాబు నాయుడు నామినేషన్ వేయమంటే నేను నామినేషన్ వేశాను. లాస్ట్కి చంద్రబాబు నాయుడే ఆ ఎలక్షన్ లేదు, మీరు విరమించుకోండి, ఎలక్షన్స్ లేదని చెప్పడంతో నేను కామ్ అయినాను. ఆ తరువాత నేను వైఎస్ఆర్సీపీలో నాకు జగనన్న చేసే కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకు చేసే సేవలో మనము భాగం పంచుకుంటాం, మనము ప్రజలకు సేవ చేయాలని చెప్పి మేము పార్టీలోకి వచ్చామనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర మేము చాలా కంఫర్టబుల్గా, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ నాయకుల దగ్గర కావచ్చు, అదే జిల్లా మినిస్టర్స్ దగ్గర కావచ్చు, ఎంతో గౌరవంగా ఉన్నాం. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు మేము పనిచేసినా కూడా తెలుగుదేశం పార్టీలో మేము ఎవరు అని కూడా చూసింది లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేము కనిపిస్తే, నేను పార్టీలో లేనప్పుడు, ఇది జరిగిన విషయం అండి, నేను పార్టీలో లేనప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా అని చెప్పి శోభా నాగిరెడ్డి అక్కతో కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం చూడడం జరిగింది హైదరాబాద్లో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కూడా కాదు, నేను వైఎస్ఆర్ పార్టీ కూడా కాదు. ఆ రోజు వెళ్ళి నేను చూశాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఎంతో ఆప్యాయంగా అమ్మ దేవికమ్మ అని చెప్పి నన్ను పలకరించారు. ఆ తరువాత పది సంవత్సరాల తరువాత ఈరోజు నేను పార్టీలో చేరాను. ఇదే పార్టీలో చేరినప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారు నన్ను పరిచయం చేసి దేవికా చౌదరి వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అని చెప్పినప్పుడు, అమ్మా దేవికమ్మ నువ్వు నాకు తెలుసమ్మా, మనం కలిసాం, మీది తిరుపతి కదా అని మాట్లాడారంటే ఎంత గొప్ప విషయం అది. పది సంవత్సరాల ముందు నన్ను చూసిన వ్యక్తి పది సంవత్సరాల తరువాత నన్ను పేరు పెట్టి పిలిచి అమ్మా అని అన్నారంటే అది చాలండి మాకు, ఇంకేం గౌరవం కావాలి, మాకు ఆ గౌరవం చాలు. నేను చేరి కొద్ది సంవత్సరాలైనా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఆ సీట్లో కూర్చొని పెడతాం. మళ్ళీ ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మేము ప్రమాణ స్వీకారం చేయిస్తామనే నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారిని కూడా వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మంచి మెజార్టీతో మేము గెలిపించి ఆయన అసెంబ్లీకి పంపిస్తామనే నమ్మకంతో మేము ఈరోజు కష్టపడి పనిచేస్తున్నాం.
మేడం, ఇప్పుడు చాలామంది వాలంటీర్స్ వాళ్ళ వాలంటీర్ వ్యవస్థకి రాజీనామా చేసి పార్టీ కార్యకలాపాల కార్యకలాపాలకి తోడ్పడేందుకు సిద్ధమవుతున్నారు. వాళ్ళ వాళ్ళకి భవిష్యత్తులో మీరు ఇచ్చే భరోసా ఏంది మేడం పార్టీ తరఫున?
ఇది మనం ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పక ముందు నుంచి కూడా జరిగిన విషయాలు ఇవి. వాలంటీర్లు అందరూ కూడా చాలా వరకు వాళ్ళని ఏదో మాటలు మాట్లాడుతుంటే ఆ కూటమి పార్టీలో వాళ్ళందరూ కూడా ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ఇంకా బాధలు భరించలేక ఒక మహిళలు కావచ్చును, మగ పిల్లలు వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ పక్కకు పెట్టక ముందే వాళ్ళు రాజీనామాలు చేశారు. ఎందుకు రాజీనామాలు చేశారంటే జగనన్న కోసం రాజీనామాలు చేశారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థలో ఉండి మేము చేస్తూ ఉండే సేవ, అదేవిధంగా మేము మాకు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోయినా కూడా వాళ్ళు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఎంతో అభిమానం పొంది ఈరోజు జగనన్నను గురించి వాళ్ళు ప్రజల దగ్గర విని ఆ ఆ దీంతోనే వాళ్ళు ముందుకెళ్తూ మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేము సహాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎప్పుడూ అండగా ఉంటారని చెప్పే ఉద్దేశంతో వాలంటీర్లు అందరూ కూడా ఆ వాలంటీర్ అనే పోస్ట్ లేదు అన్నా కూడా ఎవ్వరు కూడా ఈరోజు పార్టీకి పనిచేసి ఈరోజు ఇంకా ఎక్కువ పార్టీకి పనిచేసే అవకాశం వాళ్ళకు వచ్చింది. వాళ్ళని వాలంటీర్లుగా వెళ్ళొద్దండి, మీరు పక్కన పెట్టండి, మీరు ఉండండి, పక్కన ఉండండి అని చెప్పి తరుముకుంటున్న ఈ ఈ టైంలో వాలంటీర్ వ్యవస్థనే వాళ్ళు పక్కన పెట్టించినప్పుడు ఇంకా వాలంటీర్లు ఎందుకు ఉంటారండి? ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు సేవ చేయటానికి ఇంకా ముందుకు వస్తారని చెప్పి మేము ఉద్దేశం మా ఉద్దేశం.
Thank you madam. మీరు మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించినందుకు thank you madam.
Thanks అండి. ఏం సార్?